ఓటమికి ఓడించే సత్తా ఉంటే ఓపికకు ఆ ఓటమిని కూడా ఓడించే సత్తా ఉంది మిత్రమా, గుర్తుపెట్టుకో.
ఇక్కడ గెలవటం తప్ప వేరే ఆలోచన ఉండకూడదు. ఎందుకంటే సక్సెస్ లో ఫుల్ స్టాప్స్ ఉండవు, కామాస్ మాత్రమే ఉంటాయి.
అనుకున్నవన్నీ జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని.
సక్సెస్ కి డెఫినేషన్స్ అంటూ ఏముండవు. మనం సక్సెస్ అయితే మనమే డెఫినేషన్ గా మారిపోతాం.
జరిగేవన్నీ మన మంచికేనని అనుకోవడమే మంచి పని. మెగా DSC అనుకున్నాము, కానీ మినీ DSC వచ్చింది. మరి ఏం చేద్దాం? మన లక్ష్యం టీచర్ జాబ్ అయినప్పుడు మన లక్ష్యం ఒకవైపు ఉండి మనం ఒకవైపు ఉంటే చేరుకోలేము. మన లక్ష్యం వైపు ఒక మార్గాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో మన గమనం ఉంటేనే లక్ష్యాన్ని ఛేదించగలము మనం.
ఎందుకంటే సక్సెస్ లో ఎవడి దారి వాడిదే. Success is not a destination, success is a journey, journey. Thank you.
ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ DSC notification కోసము అసలు ఈ పోస్టుల్లో నేను ఒకటే ఒకటి చెప్తున్నా, పోటీ అనేటువంటిది బీభత్సంగా ఉంటుంది. కానీ నీకు కలుగుతుంది ఏమని అంటే బీభత్సంగా చదివేద్దాం అనిపిస్తుంది, కానీ ఆ చదివేటప్పుడు మాత్రం ఇంట్రెస్ట్ రావడం లేదు, పోస్టులు లేవనేటువంటిది మైండ్లో తిరుగుతుందన్న అని చాలామంది చెప్తున్నారు. మీకోసం నేను ఒకటే ఒకటి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే, ఒకవేళ నువ్వు కొట్టాలనుకుంటేనే రంగంలోకి దిగు, లేకుంటే దిగకు. దిగావనుకో ఆపడం ఎవ్వరితరం కాకుండా ప్రయత్నం మొదలుపెట్టు. నీ ప్రయత్నం ఎలా ఉండాలంటే చివరికి నువ్వు ఆగిపోదామనుకున్నా కానీ ఆ ప్రయత్నం ఆపలేకపోవాలి నీకు, అలా ప్రయత్నం చేయాలి. అయితే నువ్వు సక్సెస్ సాధించగలవు మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. ఈ సమయాన్ని చాలా సందర్భాల్లో వేరేల కోసం ఉపయోగించాం, నీ కోసం నువ్వు ఉపయోగించుకో, ఎవ్వరి కోసం ఉపయోగించొద్దు అనేటువంటిది నా చిన్న రిక్వెస్ట్. ఎలాగో మనం DSCకే ప్రిపేర్ అవుతున్నాం కాబట్టి వేరే దానికి ఫిట్ కాక దీనికి క్విట్ చేసుకోలేక మన జీవితం ఇదే అనుకున్నాం కాబట్టి మనం చేరుకునే మార్గం అనేటువంటిది కరెక్ట్ ఉండాలండి. అసలు ఎలాగో దిగాము కాబట్టి దీన్ని అంతేందో తేల్చేంత వరకు ఇది మినీ DSCయా మెగా DSC అనేటువంటిది వదిలిపెట్టి పక్కడ్బందీగా ఒక ప్లాన్ ప్రకారం చదివితే 100% నువ్వు అనుకున్నది సాధించగలవు. అది మనకి హేళన చేసిన వాళ్ళకు ఒక బహుమానంగా మన యొక్క సక్సెస్ అనేటువంటిది ఇవ్వాలి వాళ్ళకు. అసలు వాళ్ళందరూ ఎవడ్రా వీడు అని చెప్పేటట్టుగా ఉన్నటువంటి వాడిని కూడా వీడు మావాడే అని బంధుత్వం కలుపుకొని మాట్లాడేటట్టుగా నీ యొక్క ప్రిపరేషన్ ఉంటే 100% నువ్వు సాధించగలవు మిత్రమా. కాబట్టి నువ్వు వేసేటువంటి అడుగు నీ లక్ష్యం వైపు పడుతుందా లేదా అనేటువంటిది గమనించుకో. నీ యొక్క చూపు నీ లక్ష్యం వైపు ఉంటుందా లేదా అనేటువంటిది గమనించుకో. నువ్వు చేసేటువంటి ప్రతి పని కూడా నీ లక్ష్యం కోసము అది సహాయపడుతుందా లేదా అనేటువంటిది బేరేజ్ వేసుకొని ప్రతిరోజు ముందుకు నడిస్తే ఎందుకు సక్సెస్ రాదో చూద్దాం మిత్రులారా. కాబట్టి 100% ఎలాగో సాధించాలి, శోధించాలి, దీనికోసం మనం ఏదైనా చేస్తామనేటువంటిది ఆలోచన నీకుంటే మాత్రం ప్రతి క్షణము, ప్రతి క్షణములో కూడా నీకు ఉన్నటువంటి లక్ష్యమే గుర్తు రావాలి. ఆ లక్ష్యం కోసం నువ్వేం చేస్తున్నావు అనేటువంటి నీకు నువ్వు ప్రశ్నించుకుంటే 100% సక్సెస్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి అలాంటి మార్గంలో మనమందరం కలిసి ప్రయాణం చేద్దామనేటువంటిది నేను నీకు మాట ఇస్తున్నా. మరి ఎస్ are no అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయ మిత్రమా. కాబట్టి సక్సెస్ అనేటువంటిది ఊరికే రాదు, మనందరికీ తెలుసు. సక్సెస్ సాధించిన వాళ్ళందరూ కూడా ఏదో అనుకుని సాధించిన వాళ్ళు కూడా కాదు. నా పైన నాకు నమ్మకం ఉంది అనుకొని పోరాటం మొదలు పెడతారు. ఆరాటం ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా నీ యొక్క పోరాటం ఉంటే ఫలితం అనేటువంటిది వస్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటిది. కాబట్టి మిత్రమా, కసి కసిగా చదివేయాలి, మనమేంటో చూపించాలి అనేటువంటిది నా యొక్క ఆశ. కాబట్టి అలాంటి ఆశను నీ ఆశయం కోసం నువ్వు ఉపయోగించుకొని ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మినీ DSCలో కూడా నువ్వేంటో రుచి చూపించేటువంటి సత్తా, శక్తి, సామర్థ్యము, పట్టుదల, ఆత్మవిశ్వాసము నీలో ఉందని నిరూపించుకునేటువంటి సమయం వచ్చింది. కాబట్టి బయలుదేరే మిత్రమా, ఇంకా ఆగే ప్రసక్తే లేదు, ఆపాల్సిన వాళ్ళు లేరు కూడా మనకు అనేటువంటి నానుడితోటి నీపైన నీకు నమ్మకంతో ముందుకు వెళ్తే గుండెల నిండా ధైర్యం నింపుకో. ఇదే చివరి వరకు నీకు తోడే ఉంటుంది. తప్పకుండా నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో నువ్వు ఉంటావని మీ అమ్మా నాన్న కళ్ళలో ఆనంద బాష్పాలు, నిన్ను నమ్ముకున్న వారి జీవితంలో వెలుగులు చిందించే ఫ్యూచర్ అనేటువంటిది నువ్వు అందించగలుగుతావని నీ పైన నమ్మకము నాకుంది. మరి నీకు ఉందా లేదా కామెంట్ రూపంలో తెలియజే మిత్రమా. తప్పకుండా ఒక ప్లాట్ఫామ్ ఏర్పరచుకొని ముందుకు కొనసాగుతాము. మీతో పాటు నేను కూడా సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. ఎస్ I can achieve అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయి. 100% మనమందరం కూడా సాధించి ఏంటో చూపించేటువంటి సమయం వచ్చింది. ఈ సమాజానికి చెప్పాల్సిన అవసరం లేదు, చేసి చూపిద్దాం. Yes or no? Yes. Thanks for watching. All the best. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ ఉంటాను. తప్పకుండా ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, దానికి మించి కుటుంబ సభ్యుల్లాగా శ్రేణు సార్ ఎప్పుడు మీకు సపోర్ట్ చేస్తూ ముందుండి నడుపుతాడని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.